Hi, welcome to our channel AS Properties. Friends, ఈరోజు వచ్చేసి మంచి లొకేషన్లో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందన్నమాట. ఈ హౌస్ వచ్చేసి సేలింగ్కి అయితే ఉందండి. ఫస్ట్ మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇండిపెండెంట్ హౌసెస్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, మరెన్నో ప్రాపర్టీస్ యొక్క డీటెయిల్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే 115 గజాలలో ఉంది, 115 స్క్వేర్ యార్డ్స్. అలాగే ఈ ఇల్లు వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. హౌస్ యొక్క డైమెన్షన్ వచ్చేసి 23 45 ఉంటుంది. 23 45 అంటే మంచి డైమెన్షన్ అని చెప్పుకోవచ్చు. హౌస్ అయితే చాలా పాష్గా కన్స్ట్రక్షన్ చేశారు, చాలా బాగుంది. సో 2 BHK house అండి. ఫ్రంట్ రోడ్ వచ్చేసి 25 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అలాగే ఈ హౌస్ యొక్క స్లాబ్ ఏరియా వచ్చేసి 950 SFT ఉంటుందండి. ఈ హౌస్కి లోన్ కూడా అవైలబుల్ ఉంటుంది, లోన్ వస్తుందన్నమాట. 85% లోన్ వస్తుంది. అది ఎవరైతే కొంటున్నారో కస్టమర్ యొక్క సిబిల్ స్కోర్ని బట్టి ఉంటుందన్నమాట. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి రాంపల్లిలో ఉంటుందండి. వరంగల్ హైవేకి జస్ట్ 3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్కి జస్ట్ 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందన్నమాట. మెయిన్ రోడ్కి ఒక 400 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది మెయిన్ రోడ్కి. సో చూస్తున్నారు కదా, 2 BHK house చాలా బాగుంటుంది. మంచి డెవలపింగ్ ఏరియాలో ఉందండి ఈ హౌస్ అయితే. సో చూస్తున్నారు కదా, బెడ్రూమ్స్ కూడా కొంచెం స్పేషియస్గానే ఇచ్చారు. సో డైమెన్షన్ బాగుండడం వల్ల హౌస్ ప్లానింగ్ అనేది చాలా కరెక్ట్గా వస్తుందండి. విండోస్ వచ్చేసి స్లైడ్ విండోస్ అయితే పెట్టారు. అలాగే ఫైనల్ పెయింటింగ్ అయితే అవ్వలేదు. సో ఎవరైతే కస్టమర్ కొనుక్కుంటారో వాళ్ళ సెలెక్షన్ ప్రకారం వేస్తారనమాట ఫైనల్ పెయింటింగ్. సో చూస్తున్నారు కదా, హౌస్ అయితే 2 BHK east facing 115 square యార్డ్స్లో ఉన్నటువంటి హౌస్ అనమాట. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వచ్చేసి 70 lakhs అయితే చెప్తున్నారండి. ఇప్పుడైతే కాస్త రేట్లు అయితే పెరిగాయి. సో ఉన్న రేట్ల ప్రకారం అయితే ఇది చిన్న ఇల్లు, చిన్న బడ్జెట్ అని అయితే చెప్పుకోవచ్చు. 70 lakhs అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ చేస్తారండి ప్రైస్ అయితే, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్ అనమాట.
సో మీకు కనుక ఈ హౌస్ కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో CONTACT NUMBER ఉంటుంది, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయొచ్చు. అలాగే మీకు మా ఛానల్ ద్వారా రకరకాల బడ్జెట్లలో రకరకాల ఏరియాస్లలో హౌజెస్ యొక్క డీటెయిల్స్ అయితే మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాము. సో మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము హౌజెస్ యొక్క డీటెయిల్స్ పెట్టినప్పుడు మీరు నేరుగా మీరు చూడొచ్చు అనమాట. చూసి మీకు కావాల్సిన హౌజెస్ కావచ్చు, ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, మీరు కంప్లీట్గా డీటెయిల్స్ తెలుసుకొని కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చుట్టూ హౌజెస్ ఉన్నాయి. మంచి డెవలప్మెంట్, చాలా ప్రశాంతంగా ఉన్న ఏరియాలో ఉన్నటువంటి హౌస్ అన్నమాట ఇది. మీకు ఫుల్ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము, మీరు అక్కడ కూడా చూడొచ్చు. హౌస్ యొక్క ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి. చుట్టూ కాంపౌండ్ వాల్ ఇచ్చారండి, చూస్తున్నారు కదా. నార్త్ ఈస్ట్, నార్త్ సైడ్ కూడా ఒక దర్వాజా అయితే పెట్టడం జరిగింది. కంప్లీట్గా వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేయబడిందండి. అలాగే ఈ హౌస్ చూసాక మీకు ఇంకేదైనా హౌస్ కావాలనుకుంటే కూడా డిస్క్రిప్షన్లో మా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మీరు మెసేజ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ స్టెప్స్ పైన కూడా రూమ్ ప్రొవైడ్ చేశారనమాట, మీకు వర్షం పడినప్పుడు స్టెప్స్ వెంట వాటర్ రాకుండా. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ప్రశాంతంగా ఉన్నటువంటి ఏరియాలో, మంచి ఏరియాలో ఉన్నటువంటి హౌస్ అండి ఇది. కాబట్టి వీడియో చూసి లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రకరకాల బడ్జెట్లలో పెట్టినటువంటి హౌజెస్ డీటెయిల్స్ అయితే మీరైతే కంప్లీట్గా తెలుసుకొని హౌజెస్ అయితే కొనుక్కోవచ్చు అన్నమాట.